హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పిల్లల్లో మరియు పెద్దవాళ్ళలో మేధాశక్తిని పెంచే సింపుల్ రెమెడీని చూపించబోతున్నాను. ఈ రెమెడీని రోజు పాటించారంటే మంచి జ్ఞాపక శక్తితో పాటుగా మంచి తెలివితేటలు పెరుగుతాయి. దీనికి గాను మీరు వీడియోలో ఏదైతే చూస్తున్నారో చూస్తున్న విధంగా ఇలా ఆవు పాల యొక్క మీగడను తీసుకోండి. రోజు ఒకసారి కానీ రెండు సార్లు కానీ. ఆవు పాలు దొరకనట్లయితే గేదె పాల మీగడను కూడా తీసుకోవచ్చు. ఈ మీగడలో ఆల్రెడీ మీరు ఏదైతే బౌల్లో చూసారో అది బెల్లము, చెరుకు బెల్లము. కాస్తంత చెరుకు బెల్లంలో ఈ యొక్క పాల మీగడను అంటే బాగా మరిగించిన తర్వాత ఒక గంట సేపు అలాగే ఉంచారంటే మీగడ ఏదైతే తేలుతుందో ఆ పైకి తేలినటువంటి మీగడను కలుపుకొని తింటూ ఉండాలి. ఇలా ఈ రెండు కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే, తింటూ ఉన్నట్లయితే పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ జ్ఞాపశక్తి అధికంగా పెరుగుతుంది, తెలివితేటలు కూడా పెరుగుతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you versus.